Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో చాలా మంది చాలా రకాలుగా చెప్పడం వల్ల తెలియదు, నిజంగా స్వతహాగా వాళ్ళకే సందేహాలు ఉంటున్నాయో తెలియదు, కానీ ఇల్లు శుభ్రం చేసే విషయంలో కూడా చాలా సందేహాలు ఉంటున్నాయండి.
యా యా
అయితే ఏంటి అంటే అందరూ కూడా సాధారణంగా చేసేది శుభ్రం అంతా అయిపోయిన తర్వాత, ఇల్లు క్లీన్ చేసుకోవడం అంతా అయిపోయిన తర్వాతే స్నానాదులు ఆచరించి పూజా కార్యక్రమాలు అవి ఇవి చేసుకుంటారు.
అవునమ్మా.
కానీ అది కరెక్ట్ విధానం కాదు. ముందు మనం అసలు చీపురుని కూడా లక్ష్మీదేవిలా భావిస్తాము అని చెప్పి మనం అలా స్నానం చేయకుండా తాకూడదు. ఫస్ట్ మనం శుభ్రం చేసుకున్న తర్వాత, శరీర శుభ్రం తర్వాత ఇల్లు శుభ్రం అని చెప్పి కొంతమంది చెప్తున్నారు.
అవునమ్మా.
నిజంగా అసలు ఈ శుభ్రం చేసుకునే విధానం ఎలా చేస్తే కరెక్ట్ అంటారు?
మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే ఇది ప్రజెంట్ అందరికీ కన్ఫ్యూజన్లో ఉన్నారు. స్నానం చేసి చీపురు ముట్టుకోవాలా లేకపోతే స్నానం చేయకముందు శుభ్రం చేయాలా అనేటువంటిది.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం శాస్త్రం ఏం చెప్పింది దీనికి అనే దాని మీద మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు విధానాలు ఉన్నాయమ్మా. కొన్ని అంటే నార్త్ అటు సైడ్ ఏం చేస్తారంటే ఖచ్చితంగా స్నానం చేసి చీపురు ముట్టుకుంటారు. ఎందుకు అలాగా అంటే కారణాలు రెండు ఉన్నాయి. అంటే ఇక్కడ ఒకవేళ నేను స్నానం చేయకముందు చీపురు ముట్టుకోవాలంటే ఏం చేయాలి, తర్వాత ముట్టుకుంటే ఏం చేయాలని ఉంది.
ఆహా.
కారణం ఏంటంటే ఒకటి, లక్ష్మీదేవిగా భావిస్తూ స్నానం చేసి చీపురు ముట్టుకొని తుడుస్తారు. ఎందుకు అలాగా అంటే ఇప్పుడు మొత్తం ఊడ్చేటప్పుడు వంటగది వదిలేయలేము మనం.
అవును.
వంటగదిలో కూడా ఉడవాలి, ఎందుకంటే వంటగదిలోకి ఎంటర్ అవ్వాలంటే స్నానం చేసి ఎంటర్ అవ్వాలి.
ఉడవాలి.
అందుకని స్నానం చేసి ఊడుస్తారు.
ఓకే.
రెండవది, ఇవన్నీ ఊడ్చే పనిలో పూజ గదిలో కూడా తుడుస్తాం. అయితే పూజ గదిలో ఇక్కడ ఊడ్చే చీపురు అసలు వాడకూడదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఖచ్చితంగా పూజ గదిలో ఒక చిన్న బట్ట పెట్టుకొని తుడవాలి. పనిలో పని అన్నీ చేసేసుకుందాం కదా అనుకుంటాం కదా, అప్పుడు మళ్ళీ స్నానం చేయకపోతే మళ్ళీ ఎంటర్ అవ్వలేము. చూడ్డానికి ఇంతే ఉంటుంది పూజ గది కదా, అక్కడ ఊడ్చేటప్పుడే మీకు చాలా చెమట పడుతుంది తెలుసా మీకు.
అవును. పడుతుంది. అవును. అవును.
ఎందుకంటే అక్కడ పెద్దగా గాలి రాదు, అక్కడేం ఫ్యాన్లు అది పెట్టుకోరు ఎవరు కూడా.
ఉండవు.
ఏదో ఏసీ హౌసెస్ ఉంటే that is different thing, కానీ air condition, centre air condition ఉంటాయి. బట్ అక్కడ కూడా వాళ్ళకి కొంచెం పని ఎక్కువే ఉంటుంది, మళ్ళీ చెమట కారుతుంది అనేటువంటి భావంతో ఉంటుంటారు.
ఉంటుంది.
కానీ నేననేది ఏంటంటే ఇంకోటి, ఈ చీపురు ఉడవడంతో పాటు మనం గుమ్మానికి పసుపు కూడా రాస్తాం ప్రత్యేకంగా.
అవును.
మరి గుమ్మానికి పసుపు రాసేటప్పుడు స్నానం చేయకుండా ఉంటే ఎలాగా అని ఈ కాన్సెప్ట్తో చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ స్నానం చేసేసి ఉడవాలి అనేటువంటి దాన్ని వాదననే ముందుకు తీసుకొస్తారు.
కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే స్త్రీ మరియు గృహం వేరు కాదు, స్త్రీ గృహం ఒకటే.
ఆ! హ్మ్.
కాబట్టి మీరు ఊడవచ్చు. కాకపోతే పూజ గది ఒకటి అండ్ వంటగది ఒకటి స్నానం చేసిన తర్వాత ఎంటర్ అవ్వండి అంటుంది.
హ్మ్. ఆహా!
ఫస్ట్ నార్మల్గా ఊడ్చేసుకొని పూజ గది ఒకటి బట్టతో తుడిచేసుకోవడం, గుమ్మానికి రాసుకోవడం, అండ్ వంటగది ఒకటి స్నానం చేసిన తర్వాత ఎంటర్ అవ్వండి అంటుంది.
హ్మ్. ఓకే. హుహుహు.
అది యాక్చువల్ ఇంకా కరెక్ట్ పద్ధతి.
హ్మ్.
ఎందుకు అంటే వంటగది అగ్నిభాగం అమ్మ, శుక్రుడు ఉండేటువంటి స్థానం.
హ్మ్.
శుక్రస్థానాలు కానీ అగ్నిభాగాలు కానీ మనము అంటే స్త్రీ కనుక అట్లా స్నానం చేయకుండా ఎంటర్ అవుతే ఆ ఇంట్లో ఫైనాన్షియల్ క్రైసిస్ పెరుగుతాయి.
ఓకే.
ఫైనాన్షియల్ క్రైసిస్ ఒకటే కాకుండా స్త్రీకి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ పెరుగుతుంటాయి.
హ్మ్.
మీరు గమనించవచ్చు, అంటే ఒక స్త్రీమూర్తి ఆ ఇంట్లో ఉండేటువంటి ఇల్లాలు కనుక స్నానం చేసి నిత్యము స్నానం చేసి వంటగదిలోకి ఎంటర్ అయినప్పుడు ఉండే ఆవిడ ఆరోగ్య స్థితి, స్నానం చేయకుండా ఎంటర్ అయ్యేటువంటి ఆరోగ్య స్థితి మీద చాలా తేడా ఉంటుంది.
<clears throat> హ్మ్. అంటే ఓన్లీ ఇక్కడ ఒక ఇల్లాలు ఆరోగ్య పరిస్థితి ప్రభావమే ఉంటుందా?
ఉంటుంది.
ఇంట్లో వాళ్ళ పైన కూడా ఉంటుందంటారా?
ఇంట్లో వాళ్ళకేమో ఫైనాన్షియల్ మీద ఉంటుంది.
హ్మ్.
ఈవిడ కూడా ఒకవేళ ఎర్నింగ్ పర్సన్ అయితే ఈవిడికి కూడా కొంత ఫైనాన్షియల్ మీద ప్రభావం ఉంటుంది.
ఓకే.
ఎందుకు అంటే సహజంగా ఆస్ట్రాలజికల్గా కానీ వాస్తుపరంగా కానీ ఆగ్నేయానికి శుక్రుడు కారకుడు.
ఆ!
శుక్రుడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా పాడయ్యాడు అంటే వాళ్ళకి ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటుంది. ఎవరికైనా చార్ట్లో కనుక చూసుకున్నట్లయితే ఎల్లికేతుతో కలిశాడు, లేకపోతే ఆ శుక్రుడు ఏదైనా పాపగ్రహాలతో కలిశాడు, సెకండ్ లార్డ్ పాడయ్యాడు, ఖచ్చితంగా మనం జాతక చక్రం చూసి మీకు ఇక్కడ ప్రాబ్లం ఉంది ఈ దీని పరంగా అని చెప్పొచ్చు.
హ్మ్.
శుక్రుడు అంటే ఎవరో కాదు, భార్యాకారకుడే శుక్రుడు,
ఓకే.
స్త్రీ కారకుడు శుక్రుడు అవుతాడు. ఇది ఎప్పుడైతే ఈ కాన్సెప్ట్ అక్కడ వీళ్ళు సరిగ్గా అది పాటించలేదో దాని మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది.
హ్మ్. హుహుహు.
కాబట్టి ఫస్ట్ ఇల్లు తుడిచేసుకొని వంటగది ఈ పూజ గది విషయంలో మాత్రం కొంచెం స్నానం చేసుకుంటే రెండింటికి పరిష్కారం అయిపోద్ది.
హ్మ్. ఒకవేళ ఇంకా ఇట్లా రెండు రెండు సార్లు ఎవరు చేస్తారులే, ముందు ఇల్లంతా శుభ్రం తర్వాత మళ్ళీ స్నానం చేసిన తర్వాత ఇవి శుభ్రం అనుకునే వాళ్ళు స్నానం ఆచరించిన తర్వాతే చేద్దాము అనుకుంటే గనక ఇల్లు ఇదంతా శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ పూజ చేసుకోవచ్చు అంటారా అలా?
చేసుకోవచ్చు, మా తప్పేం కాదు, తప్పేం కాదు.
పర్వాలేదా?
ఎందుకంటే మనం ఇప్పుడు సాయంత్రం పూట కూడా పూజ చేస్తారు కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూర్యాస్తమానికి ముందే ఇల్లు తుడవాలంటారు, సూర్యాస్తమం తర్వాత తుడవకూడదని చెప్తారు.
హ్మ్. అవును.
తుడవకూడదు. ఒకవేళ తుడిచినా కూడా అత్యవసరం ఏదైనా పడిపోయింది తుడిచినా కూడా చెత్త తీసుకెళ్ళి బయట వెయ్యం, బయట వేయకూడదు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు అంటే అదొక ఫస్ట్ నుంచి వస్తుంది శాస్త్రపరంగా, అది వేయకూడదని ఉంది అది.
హ్మ్.
కాబట్టి చేయొచ్చు, తప్పేం కాదు, తప్పేం కాదు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మెయిన్గా చీపురు, ఊడ్చిన చీపురు కూడా చాలామంది ఎక్కడ పడితే అక్కడ పెడతారు.
హ్మ్. అవును.
ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. ఓన్లీ సౌత్ సౌత్ వెస్ట్ అంటే దక్షిణ నైరుతి లేదా పడమర వాయువ్యంలోనే పెట్టాలి. చాలామంది తెలియక వాయువ్యంలో పెడతారు. వాయువ్యంలో పెడితే బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అంటే దిక్కులు చూసుకుంటారు, ఓకే. మళ్ళీ ఆ దిక్కులో కూడా పెట్టడం, కింద పెట్టాలా, దాన్ని నిలబెట్టాలా, ఇలా రకరకాల సందేహాలు.
ఎలాగైనా పెట్టచ్చు, ఎలాగైనా పెట్టచ్చు, మీరు ఎట్లయినా పెట్టచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
ఆ దిశల్లో చీపురు ఉంటే ఏమవుతుందంటే, ఇప్పుడు దక్షిణ నైరుతిలో ఉందనుకోండి, చీపురు తీసుకెళ్ళి పెట్టాము, వేస్టేజ్ తగ్గుతుంది ఇంట్లో. అప్పటి వరకు పిచ్చి పిచ్చిగా అయ్యే ఖర్చులు తగ్గుతాయి దక్షిణ నైరుతిలో ఉంటే. ఎందుకంటే చీపురుకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే ఉడవడం. ఇంకా పాతకాలం వల్ల అయితే చీపురు చేడవ దగ్గర పెట్టొద్దు అనేవారు, ఎందుకంటే ఇది ఊడ్చేది, ఇది ఎత్తేసేది. ఈ రెండు దక్షిణ నైరుతిలో పెట్టొచ్చు మళ్ళీ.
ఓకే.
అప్పుడేంటి వాళ్ళకి వేస్టేజ్ అనేది చాలా తగ్గుతుంది. వేస్టేజ్ జోన్ అంటారు దక్షిణ నైరుతి. దక్షిణ నైరుతియో హృదయ పురుషత్యాగ మందిరం అని చెప్పింది శాస్త్రం.
ఆహా!
లెట్రిన్ బాత్రూమ్స్ అక్కడ కట్టుకోమంటారు, ఎందుకంటే అది వేస్టేజ్ జోన్ కాబట్టి. లేదా డిప్రెషన్ జోన్లో పెట్టారనుకోండి చీపురు తీసుకెళ్ళి, వాళ్ళకి ఇంట్లో డిప్రెషన్ తగ్గుతుంది, తుడిచేస్తుంది, తీసేస్తుంది.
హుహుహు.
అలాగే డిప్రెషన్, ఇంట్లో ఎక్కువగా డిప్రెస్ అవుతున్నారు అంటే దానికి కారణం ఏంటంటే వాయువ్యానికి పడమరకి మధ్య భాగం ఉంటుంది, దాన్ని పడమర వాయువ్యము అంటారు. దాన్నే ఇంగ్లీష్లో వెస్ట్ నార్త్ వెస్ట్.
ఓకే. ఆ!
ఈ వెస్ట్ నార్త్ వెస్ట్లో జింక బొమ్మ ఉన్న, అంటే ఎనర్జీని ఇచ్చేటువంటిది వస్తువు అనమాట జింక.
ఆహా!
మనం చూడండి, అది ఎప్పుడు డల్గా కనబడదు మనకి, ఎప్పుడు ఎనర్జెటిక్గా అనిపిస్తుంది.
అవును.
అది ఉంటే కనుక అక్కడ ఉండేటువంటి డిప్రెషన్ తగ్గడం. ఇంట్లో ఎక్కువగా డిప్రెస్ అవుతున్నారు స్త్రీలు అనుకుంటే చీపురు అక్కడ పెట్టడం చేస్తే కూడా చాలా మటుకు డిప్రెషన్ అనేది తగ్గుతుంది.
ఓకే.
పొరపాటును కూడా అక్కడ అద్దం ఉండకూడదు. చాలామంది ఇళ్లలో నేను వాస్తు చూసినప్పుడు ఎక్కువ డిప్రెస్ అవుతున్నాను, మీకు మిర్రర్ ఉందా అంటే చూస్తే అక్కడ మిర్రర్ ఉంటుంది. ఎందుకంటే మిర్రర్ ఎక్స్టెండ్ చేస్తుంది.
ఆహా!
మీరు అక్కడికి వెళ్ళి మిర్రర్ అక్కడ ఎక్కువగా ఉంచారనుకోండి, ఉదాహరణకి ఏదో పెద్ద మిర్రర్ పెట్టారు అక్కడ, అది ఆ జోన్ ఎక్స్టెండ్ చేస్తుంది. ఖర్చులు ఎక్కువ అవడానికి కూడా కారణం అదే. దక్షిణ నైరుతిలో మిర్రర్ ఉంటుంది చాలామంది తెలియక. సో దక్షిణ నైరుతిలో మిర్రర్ ఉంటే వేస్టేజ్లు పెరుగుతాయి, పడమర వాయువ్యంలో మిర్రర్ ఉంటేనేమో డిప్రెషన్ పెరుగుతుంది.
హుహుహు. ఓకే. ఓకే.
కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఈ ఊడ్చేటువంటి విధానంలో ఒకవేళ స్నానం చేయకుండా ఊడ్చేటట్టయితే వంటగదిని పూజ గదిని వదిలేసి ఊడ్చేసి దాని తర్వాత స్నానం చేసాక వంటగది పూజ గది చేసుకుంటే సరిపోతుంది, ప్రాబ్లం అనేటువంటిది రాదు.
ఓకే. శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు ఈ శుభ్రం చేసే నీటిలో కూడా ఇంట్లో ఉండే నెగెటివ్ ఎనర్జీస్ పోవాలి అనంటే చాలామంది అప్పుడప్పుడు కొంచెం ఉప్పు, కల్లుప్పు గాని, లేదంటే చిటికెడు పసుపు వేసి గాని ఇలా చెప్తూ ఉంటారు.
అవునమ్మా, అవును.
నిజంగా ఇలా చేస్తే ఫలితం ఉంటుందా?
ఉప్పుకి ఒక లక్షణం ఉంది. మీకు ఎందుకు చిన్నపిల్లలు ఏడుస్తుంటే కూడా మనం ఉప్పు తీసి ఇలా తిప్పగానే వెంటనే ఆపేస్తారు.
దిష్టి తీసి. అవును.
ఉప్పుకుండేటువంటి ఎనర్జీ అది.
హ్మ్.
సో ఇంట్లో ఒకవేళ ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయింది అన్నప్పుడు, అంటే కొంతమంది కొన్ని నెలల పాటు ఇంట్లో ఉండరు, రెంట్కి ఇద్దాం అనుకుంటారు, కుదరదు, మళ్ళీ వాళ్ళే వెళ్ళి ఉంటారు.
అవును. హ్మ్.
అలాంటప్పుడు మాత్రం ఖచ్చితంగా 11 days గోమూత్రాన్ని చల్లాలి.
హ్మ్. ఆహా!
గోమూత్రం 11 days చల్లి కల్లుప్పు కలిపిన వాటర్తో తుడిచేసేయాలి.
హ్మ్.
కొంచెం పసుపు అది వేస్తే నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది పోతుంది.
హ్మ్.
సాంబ్రాణి, ఒరిజినల్ సాంబ్రాణి దొరుకుతుంది.
ఆ!
ఆ సాంబ్రాణి ఇంట్లో వేస్తే కూడా చాలా మటుకు నెగిటివ్ ఎనర్జీస్ అనేవి పోతాయి.
హ్మ్.
ఖచ్చితంగా మీరు కొన్ని రోజులు ఇల్లు కనుక మూసి పెట్టారు అంటే 100కి 100% అక్కడ ప్రేతం వస్తుంది.
ప్రేతం కనుక ఇంట్లో ఉంది అంటే తరచూ వాళ్ళు అనారోగ్యాలు పాలవడము, మాటి మాటికి చిన్న చిన్న విషయాలకు గొడవలు రావడం జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే వాటికి అలా అవతల వాళ్ళు కొట్టుకుంటుంటే దానికి ఆనందం అనమాట ప్రేతానికి.
ఆహా!
అందుకని అవి అట్లా క్రియేట్ చేస్తుంటాయి. అది మన మాంసనేత్రానికి కనబడ, అది చెప్పినా నమ్మే ప్రసక్తి, నమ్మే ఇది చాలామంది నమ్మరు దాన్ని, బట్ ఉంది.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇది నేను చెప్తున్న విషయం కాదు, ఇది అగ్ని పురాణాల్లో ఉన్న ఈ విషయాలన్నీ కూడా గరుడ పురాణంలో ఉంది క్లియర్గా.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. అంటే ఇటువంటియన్నీ పోవాలంటే మనం ఒక ఉప్పు వేసి క్లీన్ చేసుకున్నంత మాత్రాన సరిపోతుందా?
క్లీన్ చేసుకోవడము, ఇంట్లో కాస్త లలితా సహస్రనామాలు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ప్లే చేయడము, ఇవి ఖచ్చితంగా మంచి మంచి ఫలితాలు ఇస్తాయి.
సాంబ్రాణి మీరన్నట్టు. హ్మ్. గురువుగారు, సాధారణంగా చాలామంది మాటకి ముందు, మాటకి వెనక ఎవరికైనా ఏదైనా చెప్పేటప్పుడు వాళ్ళు నమ్మాలి అన్న ఉద్దేశంతోటి ప్రతిసారి ఒట్టు, ఒట్టు అని చెప్పి ఇట్లా ప్రామిసులు వేస్తూ ఉంటారు.
అవును.
నిజంగా అట్లా ఆ ప్రామిస్‌లని నమ్మొచ్చంటారా? చాలామంది నిజంగా చాలా ట్రస్ట్ చేస్తారు. ఆ! ఒట్టేసాడు గదా! నిజమే, ఖచ్చితంగా నిజమే చెప్తాడు అనే పద్ధతిలో వెళ్ళిపోతూ ఉంది ఈ ఒట్టు అనే ఒక విషయం అనేది. నిజంగా ఇవి నమ్మొచ్చా? వీటి వల్ల నిజంగా ఫలితం ఉంటుందంటారా?
అంటే ఒకటమ్మా, కామన్గా మనం ఒట్టు అనుకున్నంత మాత్రం చల్లదు అది.
హ్మ్.
ఒట్టు అనేటువంటిది అగ్ని సాక్షిగా చేయాలి. మీరు రామాయణం చూడండి, వాళ్ళిద్దరూ మైత్రి, ఒకరి మీద ఒకరికొకరు మైత్రి చేసుకునేటప్పుడు మన ఆంజనేయ స్వామి రాముల వారిని కలిపినప్పుడు <clears throat> వాళ్ళిద్దరూ అగ్నిసాక్షిగా ఒకరికొకరు ప్రామిస్ చేసుకుంటారు, నేను నీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటాను, మన ఇద్దరం మైత్రి అవుతుందని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అదేవిధంగా మీరు వివాహం అయ్యేటప్పుడు కూడా అగ్నిసాక్షిగానే వివాహం అనేది జరుగుతుంది.
అవును. అవును.
సో అగ్ని సాక్షిగా ఎవరైనా ఒట్టు వేస్తే అది మీరితే గనక ఖచ్చితంగా వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అగ్ని అక్కడ కాల్చి దహింపజేస్తుంది వాళ్ళని.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరికి వాళ్ళు మనం ఊరికే ఇలా అనుకునే ఒట్టు అని అనుకునే చల్లవు.
అది ఎట్లా ఒట్టు అవుతుంది అసలు? అది అసలు అసలు కానీ కాదు.
హ్మ్. కొంతమంది మామూలుగా అమ్మవారి మీద ఒట్టు, అట్లా తల్లి మీద ఒట్టు, ఇట్లా ఒక వరుస పెట్టి ఒక
అంటే వాళ్ళు ఒకటి, వాళ్ళు అవతల వాళ్ళకి అయ్యో నేను నిజమే చెప్తున్నాను, నాకు గుర్తుంది ఎస్ అని వాళ్ళకి, అంటే నేను అసలు ఎప్పుడు అంటే అమ్మవారిని బాగా ఆరాధిస్తాను కాబట్టి నేను అనలేదు అంట.
హ్మ్.
ఇప్పుడు నేను ఎందుకు మొన్ననే ఎవరినో ఒక 1 year back ఏదో అన్నాను మాట, నేను మర్చిపోయా.
హ్మ్. హ్మ్. ఆహా!
వాళ్ళు నన్ను అన్నారు, మీరు ఆ రోజు అట్లా అన్నారు, మీరు మోసం చేస్తున్నారా అన్నారు అనగా నేను వెంటనే పాసుకుంది కదా అట్లా అనలేదమ్మా, నేను అమ్మవారి మీద నిజంగా ఇది అన్నాను.
హ్మ్.
అన్నాక ఆలోచించా, ఒక గంట సేపు ఆలోచించా, వాళ్ళు అబద్ధం చెప్పే మనుషులు కాదు, ఎందుకు వాళ్ళు ఆ మాట అన్నారు అని ఆలోచిస్తే ఒక 1 year back కదా, రివైండ్ చేసుకొని ఆలోచిస్తే అర్రే అన్నట్టున్నానని మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను, అన్నాను నిజంగానే అని.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు నేను అన్నప్పుడు మనం ఒప్పుకుంటే మళ్ళీ అది దోషం పోతుంది.
ఓకే.
అంటే మనం పొరపాటున అంటాం, ఇప్పుడు నేను పొరపాటున అన్నాను ఆ మాట, అంటే ఆ రోజు ఏదో ఫ్రస్ట్రేషన్లో, ఇప్పుడు నా మెసేజ్ కూడా ఉంది నా దగ్గర, అది మీకు చూపిస్తా కావాలంటే.
ఓకే. హ్మ్.
ఫ్రస్ట్రేషన్లో అన్నాను, అవును అని ఒప్పుకున్నాను. మళ్ళీ నేనే ఫోన్ చేస్తా, లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ చేశా. వాళ్ళు ఏదో పనిలో ఉన్నారు అప్పుడు. లేదు గురువు గారు మీరు మర్చిపోయి ఉంటారు అనిపించింది నాకు అన్నారు వాళ్ళు కూడా.
ఆహా!
ఫైన్, అంటే చెప్తున్నా, అంటే ఒక మాట అనేటువంటిది మోస్ట్ పవర్ఫుల్ అమ్మ.
హ్మ్. ఓకే.
మనం ఏదో మాట్లాడేసాము, ఏదో అనేసాము అనేటువంటిది కాదు.
హ్మ్. హ్మ్.
మీరు నిత్యము సత్యం మాట్లాడుతూ ఉంటే మీకు వాక్శుద్ధి పెరుగుతుంది, మీరు ఏదంటే అది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే సత్యం మాట్లాడి మాట్లాడి మీరు అన్నది సత్యం అయిపోతుంది.
ఓహ్!
అది
అంటే అప్పుడు నిజంగా మనం సత్యం చెప్పినా, సత్యం చెప్పకపోయినా అది నిజమవుతుందా?
అయిపోతుంది. సత్యం చెప్పినా చెప్పకపోయినా కాదు, మీరు మాట్లాడింది సత్యం అవుతుంది.
హ్మ్.
ఇంకా అంటే ఎట్లా అంటే
ఆ! అంటే నేను ఎవరి గురించన్నా నెగెటివ్‌గా మాట్లాడినా అది నెగెటివ్ కూడా జరుగుతుంది వాళ్ళ విషయంలో.
జరుగుతుంది, వాక్శుద్ధి వస్తుంది దానికి.
ఓకే. ఓకే.
అంటే మీకు మీరు ఎప్పుడు నిత్యము సత్యమే మాట్లాడడం స్టార్ట్ అయింది కదా.
హ్మ్. హ్మ్.
ఇవాళ సాయంత్రం వర్షం వస్తుందేమో అంటే వర్షం పడుతుంది, ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు.
హ్మ్. ఆ!
అయితే ఇది ఎక్కువగా ఒట్లు వేసే ఇది, లేకపోతే ఎక్కువగా అబద్ధం ఆడే వాళ్ళకి పర్టికులర్గా వాళ్ళ పర్సనల్ చార్ట్లో సెకండ్ లార్డ్ అంటారు, బుధుడు లేదా రెండవ అధిపతి లేదా మూడవ అధిపతి, వీళ్ళు పాడయ్యారంటే వాళ్ళని నమ్మడానికి లేదు.
హ్మ్. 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 హ్మ్.
నిత్యము ఏదో ఒక
విషయంలో.
అబద్ధం ఆడుతూనే ఉంటారు వాళ్ళు, ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు.
హ్మ్.
ఎప్పుడు ఏదో ఒక అబద్ధం, ఏదో ఒక అబద్ధం.
హుహు.
అయితే ఇది అందరూ ఆడతారా కొంతమందికైనా అంటే, ఇందులో మళ్ళీ సెకండ్ లార్డ్ ఎక్కువ పాడవకపోతే కొన్ని సందర్భాల్లో ఆడటం, కొన్ని సందర్భాల్లో ఇట్లా ఉంటారు.
హ్మ్.
కొంతమంది చూడండి, మనం ఫోన్ చేసి ఎక్కడున్నామంటే ఎక్కడో గచ్చిబౌలిలో ఉంటాడు, ఇగో పక్క సందులో ఉన్నా అంటాడు
ప్రతి ఒక్కరు కామన్‌గా చెప్పే అబద్ధం ఇది.
కామన్గా. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అలా అది ఒక అబద్ధంగా వెళ్ళిపోయి వాళ్ళకి వాక్శుద్ధి పోతుంది తెలియకుండా.
హుహుహు.
ఏమైపోయింది, కొంపలేమైపోయింది, గచ్చిబౌలిలో ఉన్న హాఫ్ అన్ అవర్ పడుతుంది, తిట్టుకుంటే తిట్టుకున్నాడు.
అవును. అవును. అంతే. అంతే.
అంటే ఎందుకంటే చెప్తున్నాను, మీ వాక్కుకి ధనానికి సంబంధం ఉంటుంది.
హ్మ్.
మీ వాక్శుద్ధి ఎంత పెరిగితే మీకు ఫైనాన్షియల్ గ్రోత్ అంత పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
మీ వాక్శుద్ధి ఎంత తగ్గిపోతూ ఉంటే ఫైనాన్షియల్ గ్రోత్ అంత తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
మనం ఇది క్రియేట్ చేసుకోవచ్చు కూడా, ధనాన్ని సంపాదించుకునేటువంటి వాటిల్లో వాక్శుద్ధి is most important. అలా కాకుండా మీకు లైఫ్లో కూడా మీకంటూ ఒక క్యారెక్టర్ బిల్డ్ అవుతుంది కదా, అరే ఈయన అబద్ధం ఆడ్డు, ఈయన మాట చెప్పాడంటే మనం నమ్మొచ్చు.
హ్మ్. అవును.
ఇది ఎంతమందికి ఉంది చెప్పండి వాళ్ళ రేపు.
నమ్మొచ్చు. చాలా తక్కువ మందికి.
సో అది, సో వాళ్ళకి కొంతమందికి ఏంటంటే అబద్ధం ఆడాలని కాదు, వాళ్ళకు ఉండే కాంబినేషన్స్ వల్ల అట్లా చెప్పేస్తుంటారు, ఏది పడితే అది.
హ్మ్. హ్మ్. చెప్పేస్తుంటారు. అయితే ఇప్పుడు మీరిందాక అన్నారు గదా! అంటే ఎవరైనా ఇలా సత్య ప్రమాణంగా అంటే అగ్నిసాక్షిగా ఇట్లా అనుకున్న తర్వాత కూడా అబద్ధం చెప్తారో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా దోషం.
అవును, 100% దోషం ఉంటుంది వాళ్ళకి.
ఎటువంటి దోషాలుంటాయంటారు?
లైఫ్లో సడన్గా కోల్పోతారమ్మా వాళ్ళు, అంటే అసలు ఊహించరు, అంతా బాగానే ఉంది కదా అనగానే ఏదో దగ్ధమైపోయినట్టుగా ఉంటుంది వాళ్ళ లైఫ్.
హ్మ్. హ్మ్.
అంటే యాక్సిడెంటల్గా కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, అగ్ని ప్రమాదాలు, అంటే అగ్ని సంబంధించిన వాటి మూలంగా వస్తుంది దోషం అనేది.
ఆహాహా!
అంటే అగ్ని సాక్షిగా చేశారు కదా. ఇప్పుడు మీకు ఎందుకు పెళ్ళిలో కూడా అగ్ని సాక్షిగా ప్రమాణంగా కొన్ని చేస్తూ ఉంటాం.
హ్మ్.
చాలామంది వాటిని ఫుల్ఫిల్ చేయరు, ఏముందిలే అన్నట్టుగా.
హ్మ్. కోర్టులో కూడా చాలా మంది భగవద్గీత మీద ప్రమాణం చేసి నేను నిజం చెప్తున్నా అని చెప్పి అంటారు, కానీ అక్కడ వాళ్ళు ఎంతవరకు నిజం చెప్తున్నారు అన్నది అందరము ఆలోచిస్తే చాలా వరకు ఎక్కువ శాతం నిజాలు చెప్పరు అనే మనం అర్థమవుతుంది.
అవును అవునవును అవునవును.
మరి అటువంటి వాళ్ళకి ఎటువంటి దోషం వస్తుందంటారు?
ఎప్పుడైనా ఒకటేనమ్మా, భగవంతుడి మీద ప్రమాణం చేశాము అంటే అది నిజంగా కావాలని అబద్ధం ఆడితే మాత్రం 100% వాళ్ళకి దోషం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఇవాళ నీకేదో టైం బాగుంటే, ఆ వ్యక్తులకి టైం బాగుంటే ఇవాళకి ఇవాళ మీకు కనబడకపోవచ్చు.
హ్మ్.
కానీ వన్స్ టైం కనుక వాళ్ళకి బ్యాడ్ టైం స్టార్ట్ అయినప్పుడు ఇవన్నీ కలిపి అనుభవిస్తాడు వ్యక్తి అప్పుడు.
హుహు.
సో మోస్ట్ డేంజరస్, అంత ఈజీ అయిన విషయం కాదు. చాలా సింపుల్గా తీసుకుంటున్నారు ఇవాళ రేపు, ఏముందిలే ఒక మాట అనేసాము, ఏముందిలే అనేసాము అని.
హ్మ్.
కానీ చాలా చాలా జాగ్రత్తగా వాడాల్సిన విషయం బొట్టు కానీ మాట కానీ.
అవును. హ్మ్. ఓకే.
ఎందుకంటే మీకు పర్టికులర్గా మీ కుటుంబాన్ని, మీ ఫైనాన్షియల్ స్టేటస్ని అన్నిటినీ రూల్ చేస్తుంది మీ మాట.
అవును.
ఒక మాట మొత్తం ఇప్పుడు సరిగ్గా మాట్లాడే వ్యక్తి ఒక దేశానికి ప్రధాని అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఒక సీఎం అయ్యే ఛాన్స్ ఉంటుంది, అంతే కదా.
హుహు. హ్మ్. అవును. అవును. అవును.
సో వాక్కుకి అంత శక్తి ఉంటుంది.
హ్మ్.
ఈ వాక్శుద్ధి పెంచుకోవాలి అంటే లలితా సహస్రనామాల్లో కొన్ని నామాలు ఉన్నాయి.
హ్మ్.
అదేవిధంగా మనకి విష్ణు సహస్రనామాలు రెగ్యులర్గా చేసుకోవడం వల్ల కూడా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు వాక్శుద్ధి పెంచుకోవాలనుకోండి, ఇందులో రెండు రకాలు.
హ్మ్.
ఇప్పుడు సౌమ్యంగా మనం చెప్పే ప్రతి మాట అవతల వాళ్ళు ఎస్ అనుకునేలాగా, ఇప్పుడు కొన్ని కుటుంబాల్లో కూడా జరుగుతుండొచ్చు చూడండి.
హ్మ్. అవును.
మా కుటుంబంలో మమ్మల్ని ఎప్పుడు వ్యతిరేకిస్తుంటారు అందరూ, నాకెవ్వరూ ఫేవర్గా లేరు, నేను చెప్పే ప్రతిదీ వ్యతిరేకిస్తుంటారు అన్నప్పుడు ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయై నమః, ఇది గనక చేస్తే ఎవరైనా సరే మీరు చెప్పే మాటకి వాల్యూ ఇస్తారు.
హ్మ్. సపోర్ట్‌గా అవును. ఆ! హ్మ్. ఓకే.
ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయ నమః.
ఇది రోజు చేసుకోవాలా?
చేసుకోవాలి.
ఎన్ని సార్లు?
ఒక 30 minutes 40 minutes చేసుకుంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది.
30 minutes. హ్మ్.
అలాగే ఇప్పుడు ఎక్కడికైనా మాట్లాడడానికి వెళ్తున్నాం, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన గొడవ ఉంది, ఆ గొడవ క్లియర్ అవ్వడానికి వెళ్ళడానికి మాట్లాడినప్పుడు కూడా ఈ మంత్రం చేసుకుంటే ఖచ్చితంగా అక్కడ అది చాలా సౌమ్యంగా అయిపోతుంది.
హ్మ్. ఓకే.
అలా కాకుండా ఆర్గ్యుమెంట్ చేయడానికి వెళ్తున్నాం అనుకోండి, ఆర్గ్యుమెంట్లో మనమే గెలవాలి అనుకున్నాం అనుకోండి, ఓం వాగ్వాదిని వామకేసి వహ్నిమండల వాసిని, అసలు మీరు ఖచ్చితంగా గెలిచి తీరుతారు ఆర్గ్యుమెంట్లో, ఎవ్వరు ఆపలేరు.
అవును. హ్మ్. హ్మ్. ఆహా! ఒకవేళ మన వైపు న్యాయం లేకపోతే?
అమ్మవారే వచ్చి న్యాయం లేకపోతే ఏముండదు,
ఆ! అంటే నాది నిజంగా అన్యాయమైన కోరికే. వాళ్ళ పైన నేను నెగ్గాలని ఎళ్తున్నా. నేను ఇది చేసుకుంటే అవుతా అనుకుని నమ్మకంతో చేసుకుంటే ఎలా ఉంటది?
ఉండదు. ఎందుకంటే అదే లలిత సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని.
హ్మ్.
ధర్మానికి ఆవిడ అధ్యక్షురాలు, ఆ ధర్మం వైపు ఆవిడ ఎందుకు ఉంటుంది ఫస్ట్?
హ్మ్. అవును.
<laughs> కాబట్టి ఛాన్సే లేదు అది.
<laughs> ఓకే.
అది శ్రీమాత్రే నమః.
హ్మ్. ధన్యవాదాలండి.